Praise the Lord. ఈరోజు మనం ధ్యానించే వాక్యాంశం ఏమిటంటే మగ్ధలేని మరియా. మార్కు సువార్త పదహారో అధ్యాయం తొమ్మిదో వచనం ప్రకారం మనం చూస్తే, యేసుక్రీస్తు పునరుద్ధానుడైన తరువాత మొట్టమొదటిగా మగ్ధలేని మరియకు మాత్రమే ఎందుకు కనబడ్డాడు అనే విషయాన్ని ఆలోచన చేద్దాం. అసలు ఈ మగ్ధలేని మరియ ఎవరు? గలతీయ సముద్రం తీరం దగ్గరున్న చిన్న పట్టణం ఈ మగ్దల అనే గ్రామం. ఈ గ్రామానికి చెందినటువంటి స్త్రీ ఈ మగ్ధలేని మరియ. అదేవిధంగా లూకా సువార్త ఎనిమిదో అధ్యాయం రెండో వచనం ప్రకారం మనం చూస్తే ఏడు దయ్యముల చేత పీడింపబడినట్లుగా మనం చూస్తాం. ఏడు అనే సంఖ్య సంపూర్ణ సంఖ్యగా సూచిస్తుంది. అదేవిధంగా సమస్త దెయ్యముల చేత పీడింపబడిన వ్యక్తిగా ఉంది. యేసుక్రీస్తు దగ్గరకు వచ్చినప్పుడు ఆమె విడుదల పొందుకుంది, స్వస్థత పొందుకున్నట్లుగా మనం చూస్తాం. అదేవిధంగా ఆమె యేసుక్రీస్తును ఏ విధంగా వెంబడించిందో వాక్య భాగం నుంచి తెలుసుకుందాం. మత్తయి సువార్త ఇరవై ఏడో అధ్యాయం యాభై ఆరో వచనం. వారిలో మగ్ధలేని మరియయు, యాకోబు యోసేను వారి తల్లి అయిన మరియయు, జెబెదయి కుమారుల తల్లియు ఉండిరి. ఇక్కడ మనం చూస్తే యేసుక్రీస్తును సిలువ వేస్తున్న సమయంలో అక్కడున్న మనుషులలో ఈ మగ్ధలేని మరియ మనకు కనబడుతుంది. అదేవిధంగా రెండో విషయాన్ని మనం చూస్తే యోహాను సువార్త పంతొమ్మిదో అధ్యాయం ఇరవై ఐదో వచనంలో ఆయన తల్లియు ఆయన తల్లి సహోదరియు క్లోపా భార్య అయిన మరియయు మగ్ధలేని మరియయు యేసు సిలువ యొద్ద నిలుచుండిరి. దీనిని బట్టి మనం చూస్తే యేసుక్రీస్తు మరణమైపోయిన తరువాత ఆయన వస్త్రములు చీట్లు వేసుకునే సమయంలో అక్కడున్న బహు కొద్ది మంది స్త్రీలలో ఈ మగ్ధలేని మరియ మనకు కనబడుతుంది. అదేవిధంగా మూడో విషయానికి వస్తే మార్కు సువార్త పదహారో అధ్యాయం ఒకటో వచనంలో విశ్రాంతి దినము గడిచిపోగానే మగ్ధలేని మరియయు యాకోబు తల్లి అయిన మరియయు సలోమేయు వచ్చి ఆయనకు ఆయనకు పూయవలెనని సుగంధ ద్రవ్యములు కొనిరి. ఈ వాక్య ప్రకారం మనం చూస్తే ఆయన మరణించిన తర్వాత కూడా తన దగ్గరున్న వాటితో ఆయనను ఘనపరచాలనుకుంది. అదేవిధంగా నాలుగో విషయాన్ని మనం చూస్తే యోహాను సువార్త ఇరవై అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో మగ్ధలేని మరియ వచ్చి నేను ప్రభువుని చూచి తిని ఆయన నాతో ఈ మాటలు చెప్పినని శిష్యులతో చెప్పెను. ఈ వాక్య ప్రకారం మనం చూస్తే యేసుక్రీస్తు పునరుద్ధానుడైన తరువాత మొట్టమొదటిగా పునరుద్ధాన సువార్తను ప్రకటించిన స్త్రీగా ఈ మగ్ధలేని మరియ మనకు కనబడుతుంది. ఈ విధంగా యేసుక్రీస్తును ఈ మగ్ధలేని మరియ వెంబడించింది. ఈరోజు మనము ఏ విధంగా యేసుక్రీస్తును వెంబడిస్తున్నాము? మగ్ధలేని మరియ పేరు ఈ పరిశుద్ధ గ్రంథంలో ఈ కొత్త నిబంధనలో వ్రాయబడినన్ని సార్లు ఇంకా ఏ స్త్రీ పేరు వ్రాయబడలేదు. అదేవిధంగా ఈ మగ్ధలేని మరియకు యేసుక్రీస్తు ఎంతో యోగ్యతను ఇచ్చాడు. అంటే మగ్ధలేని మరియ పేరు మొట్టమొదటిగా మనం ఎక్కడ చూసినా స్త్రీలలో మొట్టమొదటిగా మనకు కనబడుతుంది అనమాట. ఈ రోజుల్లో మనము ఏ విధంగా ఉంటున్నాం, అలాంటి యోగ్యతని దేవుని దగ్గర నుంచి మనం పొందుకుంటున్నామా అనే విషయాన్ని మనం ఒకసారి గ్రహించాలి. అదేవిధంగా మనం చూస్తే మగ్ధలేని మరియ ఒక కృతజ్ఞత కలిగినటువంటి స్త్రీగా ఆయనకు పరిచారం చేస్తూ ఆయనకు ఉపచారం చేసినటువంటి స్త్రీగా మనకు బైబిల్ గ్రంథంలో కనబడుతుంది. ప్రియ స్నేహితులారా, ప్రియ స్త్రీలారా, ఈరోజు ఈ మగ్ధలేని మరియ గురించి మనం తెలుసుకుంటున్నాం. అంటే ఈ మగ్ధలేని మరియ వలె మన జీవితాన్ని మలచుకుంటూ ఆయనను వెంబడించాలి. ఆనాడు ఎంతోమంది అద్భుతాలు పొందుకున్నారు, స్వస్థతలు పొందుకున్నారు, ఎంతోమంది విడుదలను పొందుకున్నారు. కానీ ఏనాడు యేసుక్రీస్తును వెంబడించినటువంటిగా మనకు ఈ గ్రంథంలో వ్రాయబడలేదు. కానీ ఈరోజు మనము ఏ విధంగా వెంబడిస్తున్నాం? మనం అద్భుతాలు పొందుకుంటున్నాం, స్వస్థతలు పొందుకుంటున్నాం, మనము దేవుని దగ్గర నుంచి అన్నీ ఆశిస్తున్నాం. కానీ యేసుక్రీస్తును పరిపూర్ణంగా వెంబడిస్తున్నామా? ఆయనకు కృతజ్ఞత కలిగినటువంటి వారిగా మనం ఉంటున్నామా? ఈరోజు నీవు నేను ఆయనకు కృతజ్ఞత చూపిస్తున్నామా అనే విషయాన్ని మనం ఆలోచన చేయాలి. ఈ మగ్ధలేని మరియ స్వస్థత పొందుకున్న తరువాత ఆయనను విడిచిపెట్టి వెళ్ళిపోలేదు. కానీ ఆయన మరణమైపోయిన తర్వాత తిరిగి లేచేంత వరకు ఆయనను వెంబడిస్తూనే వచ్చింది. ఆయన సువార్తను ప్రకటించినటువంటి స్త్రీగా బైబిల్ గ్రంథంలో గొప్పగా పిలువబడినటువంటిగా మనము క మనకు కనబడుతుంది అనమాట. ఈరోజు మనం ఏ విధంగా వెంబడిస్తున్నాం అనే విషయాన్ని మనం గమనించాలి.